అందరికీ నమస్కారము. నా పేరు Chindada chinnodu మాస్టారు. ఈరోజు DSC gk topic number పన్నెండు, GK topic నెంబర్ పన్నెండులో విటమిన్స్ గురించి నేర్చుకుందాం. ఖచ్చితంగా దీంట్లోంచి ఒక మార్కు గ్యారంటీగా వస్తుంది కాబట్టి అభ్యర్థులు నేను చెప్పేటువంటి ఈ టాపిక్స్ని ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకుని పరీక్షకు వెళ్ళండి. ముందుగా గత ప్రీవియస్లో ఇచ్చినటువంటి ప్రశ్నలన్నీ మీకు చెప్పిన తర్వాత ఏ ఏ ఏరియాలో చదివితే బిట్ వస్తుంది అనేది ఇక్కడే మీకు వివరిస్తాను. చూడండి, ఒకటి, ఏ విటమిన్ లోపం వల్ల రే చీకటి వస్తుంది? ఏ విటమిన్ లోపం వల్ల రే చీకటి వస్తుంది? ఇది డిఎస్సి పంతొమ్మిది వందల తొంభై నాలుగులోంచి గత నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి అప్ టు రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి డిఎస్సి పేపర్లో ఈ టాపిక్ ప్రతి సంవత్సరం ఇస్తున్నాడు, అంటే ప్రతి డిఎస్సిలో ఇస్తున్నాడు. అందుకని అలాంటి టాపిక్స్ని మీకు కవర్ చేస్తున్నాను. ఏ విటమిన్ లోపం వల్ల రే చీకటి వస్తుంది? ఒకటి విటమిన్ సి, రెండు విటమిన్ బి, మూడు విటమిన్ ఏ, నాలుగు vitamin E. The right answer, A vitamin లోపం వల్ల రే చీకటి వస్తుందండి? ఏ విటమిన్ లోపం వల్ల? The right answer మూడు విటమిన్ ఏ లోపం వల్లే రే చీకటి వస్తుంది. ఏ విటమిన్ లోపం వల్ల? ఏ విటమిన్ లోపం వల్లే రే చీకటి వస్తుంది. కాబట్టి రైట్ ఆన్సర్ విటమిన్ ఏ. రెండవ ప్రశ్న, వంధత్వానికి కారణం డాష్ విటమిన్ లోపము. ఏ విటమిన్ ఏ, రెండు విటమిన్ బి, మూడు విటమిన్ ఇ, నాలుగు విటమిన్ సి. ఏంటి సార్ వంధత్వానికి కారణము ఏ విటమిన్ అడుగుతున్నాడు? The right answer చెప్పగలరా? Vitamin E. Vitamin E. దీని మీద కూడా మీకు ఇప్పుడే వివరణ కూడా ఇస్తాను. అంటే గత ప్రశ్నలు ఇచ్చిన తర్వాత దీని మీద రాబోయే ప్రశ్నలు కూడా ఎలాగిస్తాడనేది కూడా మీకు చక్కని వివరణ ఇస్తాను. ఓకేనా? ఇది కూడా డిఎస్సి ఎస్జిటి వారికి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇచ్చినటువంటి ప్రశ్న. చాలామంది అభ్యర్థులు జీకే వీడియోస్ కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి నేను కొంచెం వేగంగానే చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎక్కువ వీడియోలు మీకు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాను. మూడవ ప్రశ్న, గాయములు త్వరగా మానుటకు సహాయపడే విటమిన్ ఏది? ఏంటి సార్ గాయములు త్వరగా మానడానికి ఉపయోగపడే విటమిన్? ఒకటి విటమిన్ కే, రెండు విటమిన్ సి, మూడు విటమిన్ బి, నాలుగు విటమిన్ ఏ. ఏదైనా ఒక గాయము తగిలితే ఆ గాయము త్వరగా మానడానికి ఉపయోగపడే విటమిన్ ఏంటంటే the right answer రెండు విటమిన్ సి. Vitamin C. నాలుగవ ప్రశ్న, రక్తం గడ్డ కట్టుటకు ఉపయోగపడే విటమిన్. రక్తము గడ్డ కట్టుటకు ఉపయోగపడే విటమిన్ ఒకటి విటమిన్ ఏ, రెండు విటమిన్ బి, మూడు విటమిన్ సి, నాలుగు విటమిన్ కే. ఏంటి సార్ రక్తము గడ్డ కట్టడానికి ఉపయోగపడే విటమిన్ ఏంటంటే the right answer నాలుగు విటమిన్ కే. ఈ రెండు ప్రశ్నలు కూడా D S C nineteen ninety five అలాగే డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇచ్చినటువంటి ప్రశ్న గుర్తుపెట్టుకోండి. అంటే మీకు గత ప్రీవియస్ ప్రశ్నల నుంచి అప్ టు లాస్ట్ జరిగిన డిఎస్సిలో వచ్చినటువంటి ప్రశ్నలు కూడా మీకు ఇస్తున్నాను. అందుకనే అంటే ఈ టాపిక్ ఖచ్చితంగా మీరు చదవాలి. విటమిన్స్ గురించి ఖచ్చితంగా చదివితే ఒక మార్కు వస్తుంది. ఐదవ ప్రశ్న, మానవ శరీరం బీటా కెరోటిన్ను ఈ విధంగా మార్చును. మానవ శరీరం అంట బీటా కెరోటిన్ని ఈ విధంగా మార్చును. ఏ విధంగా మారుస్తుందట? ఒకటి విటమిన్ ఏ గానా, రెండు విటమిన్ ఈ, మూడు విటమిన్ కే, నాలుగు విటమిన్ సి. సార్ ఈ బిట్టు కూడా మనకి రెండు వేల పంతొమ్మిది డిఎస్సిలో ఇచ్చాడు చూడండి. అంటే విటమిన్స్లో ఖచ్చితంగా లాస్ట్ డిఎస్సిలో రెండు మూడు బిట్లు ఇచ్చాడు. అంటే ప్రతి పేపర్లోనూ ఈ బిట్టు ఉంటుందని మీరు గమనించాలి. మానవ శరీరం బీటా కెరోటిన్ని ఈ విధంగా మార్చును. బీటా కెరోటిన్ అనేది ఏ విటమిన్గా మారుస్తుంటే the right answer ఒకటి విటమిన్ ఏ. అభ్యర్థులందరూ కూడా నేను చెప్పేటువంటి ఈ విటమిన్స్ చాలా చిన్న టాపిక్కే విలువైనటువంటి టాపిక్. దీని మీద మీకు వివరణ ఇస్తాను చూడండి, ఎంత ఈజీగా మీరు గుర్తుపెట్టుకుంటారు. విటమిన్లు ముఖ్య సమాచారము. విటమిన్ల అధ్యయన శాస్త్రాన్ని విటమినాలజీ అంటారు. విటమిన్ల యొక్క అధ్యయన శాస్త్రాన్ని విటమినాలజీ అంటారు. ఆ పేరులో ఉంది విటమిన్స్, విటమినాలజీ అంటారు. గ్రీకు భాషలో విటా అనగా జీవితం అని అర్థం అంటండి. గ్రీకు భాషలో విటా అంటే అర్థం ఏంటని అడిగితే జీవితము. విటమిన్లపై పరిశోధన పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభమైనది. విటమిన్ల మీద పరిశోధన ఎప్పుడు జరిగిందంటే పద్దెనిమిదవ శతాబ్దంలో జరిగిందని ఒక సమాచారాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, బిట్ ఎలాగ అడుగుతాడంటే విటమిన్ల యొక్క అధ్యయన శాస్త్రాన్ని ఏ పేరుతో పిలుస్తారంటే విటమినాలజీ అంటారు. గ్రీకు భాషలో విటా అంటే అర్థం ఏంటంటే జీవితము అని అర్థము. విటమిన్ల మీద పరిశోధన ఎప్పుడు జరిగిందంటే పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రారంభమైందని చెప్పవచ్చు. ఇక్కడ ఖచ్చితంగా రాబోయే డిఎస్సిలో ఒక బిట్ అడుగుతాడు, జాగ్రత్తగా గమనించండి అభ్యర్థులు. విటమిన్స్ అని పేరు పెట్టింది ఎవరు? విటమిన్స్ అనేటువంటి పేరును పెట్టింది ఎవరంటే చూడండి సార్, కాసిమర్ ఫంక్. ఆయన పేరేంటండి? కాసిమర్ ఫంక్. పంతొమ్మిది వందల పన్నెండులో ఆయన ఏ దేశానికి చెందినవాడు అంటే పోలాండ్ దేశానికి చెందినవాడు. ఇతనినే మరి ఫాదర్ ఆఫ్ విటమిన్స్ అంటారు. ఇతనిని విటమిన్స్ ఫాదర్ అని కూడా పిలుస్తారు. విటమిన్స్ అనే పేరు పెట్టింది ఎవరండి? కాసిమర్ ఫంక్. ఏ సంవత్సరము? పంతొమ్మిది వందల పన్నెండు. ఆయన ఏ దేశానికి చెందినవాడు? పోలాండ్ దేశానికి చెందినవాడు. ఇక్కడ చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న చెప్తాను చూడండి. విటమిన్స్ అనగా ఏమిటి అని అడుగుతాడు. విటమిన్స్ అనగా గత ఏపీపీఎస్సిలో ఇచ్చిన ప్రశ్న సార్, విటమిన్స్ అంటే సింపుల్గా ఆన్సర్ ఏంటి సార్? సూక్ష్మ పోషకాలు. విటమిన్స్ అంటే ఏంటండి? సూక్ష్మ పోషకాలు. ఇది గుర్తుంచుకోవాలి అభ్యర్థులు. ఇవి ఎంజైములతో కలిసి సహ ఎంజైములుగా పనిచేస్తాయి. సో సూక్ష్మ పోషకాలు ఎవరండి? విటమిన్స్. రైట్. అయితే ఇప్పుడు విటమిన్స్ని ఎన్ని రకాలుగా విభజన చేశారు చూడండి. ముఖ్యంగా విటమిన్స్ని రెండు రకాలుగా విభజన చేశారు. ఇక్కడి నుంచి ఒక ప్రశ్న గ్యారంటీగా, ఈ అంశాలన్నీ చాలా ముఖ్యమైనవి సార్. విటమిన్స్ రెండు రకాలుగా విభజన చేశారు. ఒకటి కొవ్వులలో కరిగే విటమిన్స్, రెండు నీటిలో కరిగే విటమిన్స్. విటమిన్స్ను ప్రధానంగా ఎన్ని రకాలుగా విభజన చేశారంటే విటమిన్స్ను ప్రధానంగా రెండు రకాలుగా విభజన చేశారు. ఒకటి చూడండి, విటమిన్స్ని ముఖ్యంగా రెండు రకాలుగా విభజన చేశారు. ఒకటి కొవ్వులలో కరిగే విటమిన్లు, అవేంటంటే ఏడిఈకే, ఏడిఈకే. రెండు నీటిలో కరిగే విటమిన్లు బీసీ. సరే, ఇక్కడే మీకు ఒక బిట్టు గ్యారంటీగా వచ్చేస్తుంది. ఏడిఈకే అనేవి కొవ్వులలో కరిగే విటమిన్స్, బీసీ అనేటువంటి రెండు విటమిన్స్ నీటిలో కరిగేవి. ఇవి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మననం చేస్తూ ఉండాలి. ఏడిఈకే కొవ్వులలో కరిగే విటమిన్లు, బీసీ ఇవి నీటిలో కరిగే విటమిన్స్ అని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నేను మీకు ఈ యొక్క ఏడిఈకే అనేటువంటి ఈ యొక్క నాలుగు విటమిన్స్ మీద గత ప్రీవియస్ మరి డిఎస్సిలో ఎలాంటి ప్రశ్నలు ఇచ్చాడనేది కూడా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. ఓకేనా? జాగ్రత్తగా వినండి. విటమిన్స్ ప్రధానంగా రెండు రకాలు. కొవ్వుల్లో కరిగే విటమిన్స్ ఏంటండి? కొవ్వులలో కరిగేవి ఏడిఈకే, నీటిలో కరిగేవి నీటిలో కరిగేవి బీసీ విటమిన్స్. ఈ బి అనేది బి కాంప్లెక్స్ విటమిన్స్ అంటారు. అందులో మనకి B one, B two, B six, B twelve ఇవన్నీ కూడా మనం తర్వాత చెప్పుకుందాం. ఓకేనా? కొవ్వులలో కరిగేవి ఏడిఈకే కాబట్టి ఈ నాలుగు ఇప్పుడు నేర్చుకుంది కానీ చాలా జాగ్రత్తగా వినండి. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్గా మొట్టమొదటిగా విటమిన్ ఏ. మీకు గత ప్రశ్నలు ఇచ్చాను. రే చీకటి అనేది ఏ విటమిన్ లోపం వల్ల వస్తుందంటే ఏ విటమిన్ లోపం వల్ల మరి రే చీకటి అనేది వస్తుందని మనం నేర్చుకున్నాం. ఇంకా పూర్తి సమాచారం మీకు ఇస్తున్నాను. ఈ వేట్ ఏ విటమిన్ యొక్క రసాయన నామం అడుగుతాడు. ఏ విటమిన్ యొక్క రసాయన నామం ఏంటంటే రెటినాల్ అంటారు. రెటినాల్ అంటే ఏ విటమిన్? దానికి మరొక పేరు యాంటీ జెరాప్థాల్మిక్ అంటాం. యాంటీ జెరాప్థాల్మిక్ లేదా రెటినాల్ అంటే ఏ విటమిన్ యొక్క సైంటిఫిక్ నేమ్స్ అండి, అంటే రసాయన నామాలు అంటాం. ఏ విటమిన్ అనగానే రెటినాల్, యాంటీ జెరాప్థాల్మిక్ అనేటువంటి పేర్లు మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మరి ఈ విటమిన్ లోపిస్తే ఏ విటమిను ఏ విటమిను ఏ విటమిను ఏ విటమిన్ లోపిస్తే మరి ఏ ఏ మరి వ్యాధులు వస్తాయంటే చెప్పుకున్నాం, రే చీకటి వస్తుంది, అంతేకాదు శాశ్వత అంధత్వం కూడా వచ్చేస్తుంది, శాశ్వతంగా మరి అంధుడుగా అయిపోయేటువంటి పరిస్థితి కూడా వస్తుంది.
అయితే మరి ఏ విటమిన్ లభించే పదార్థాలు ఏంటో చూద్దాం. ఏ విటమిన్ లోపం వల్ల వచ్చేటువంటి వ్యాధులు రేచీకటి, శాశ్వత అంధత్వము. ఏ విటమిన్ లోపం రాకుండా ఉండాలంటే మరి ఎలాంటి మరి పదార్థాలు మనం తీసుకోవాలంటే చూడండి, క్యారెట్ తీసుకోవాలి సార్. క్యారెట్లో ఉండే విటమిన్ ఏ విటమిన్. అలాగే బచ్చల కూర తీసుకోవాలి. బచ్చల కూరలో కూర ఆకుకూరలో ఏ విటమిన్ ఎక్కువగా ఏ కూరలో ఉంటుందంటే బచ్చల కూరలోనే ఉంటుంది. అలాగే దుంపకు సంబంధించిన విషయాల్లో దేంట్లో ఎక్కువ ఏ విటమిన్ ఉంటుందంటే క్యారెట్. తర్వాత టొమాటోలో కూడా ఎక్కువ ఏ విటమిన్ ఉంటుంది. అలాగే గుమ్మడి, బొప్పాయిలో కూడా ఏ విటమినే ఉంటుంది. మామిడి పండ్లు, అలాగే తాజా కూరగాయలు లేదా ఆకుకూరలో కూడా ఏ విటమిన్ ఉంటుంది. ప్రధానంగా కూరలోకి వెళ్తే బచ్చల కూర, అలాగే క్యారెట్, టొమాటో, గుమ్మడి, బొప్పాయికాయ, మామిడి పండ్లు, అలాగే తాజా కూరగాయలు, ఆకుకూరలో ఏ విటమిన్ ఉంటుంది. ఏ విటమిన్ లోపం వల్ల వచ్చేటువంటిది రేచీకటి, శాశ్వత అంధత్వము. చాలు. ఏ విటమిన్ ఏ ఏ పదార్థాల్లో ఎక్కడ లభిస్తుంది అనేది కూడా మీకు ఇక్కడ లిస్ట్ ఇవ్వడం జరిగింది. విటమిన్ ఏ అధికంగా ఉండేటువంటి అధికంగా ఉండేటువంటి ఆకుకూర ఏంటండి? బచ్చలి కూర. అధికంగా ఉండేటువంటి ఫలము బొప్పాయి. అధికంగా ఉండేటువంటి పాలు ఆవు పాల్లో ఎక్కువగా ఏ విటమిన్ ఉంటుంది? ఏ పాల్లో? ఆవు పాల్లో ఎక్కువగా ఏ విటమిన్ ఉంటుంది? ప్రపంచంలో ఎక్కువగా ఏ విటమిన్ కలిగినటువంటి పదార్థం ఏది? ప్రపంచంలోనే ఎక్కువగా ఏ విటమిన్ కలిగినటువంటి పదార్థం ఏంటండి? క్యారెట్. గుర్తుపెట్టుకోండి, క్యారెట్లో ఎక్కువగా ఏ విటమిన్ ఉంటుంది? క్యారెట్ ఆరెంజ్ కలర్లో ఉండడానికి ప్రధాన కారణం ఏంటి? మనం తెలుసు కదండి, క్యారెట్ దుంప చూస్తాం, అది ఏ కలర్లో ఉంటుంది? ఎక్కువగా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. దీనికి ప్రధాన కారణం ఏంటని గత డిఎస్సిలో అడిగిన ప్రశ్న ఏం సార్? మరి క్యారెట్ అనేది ఆరెంజ్ కలర్లో ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే బీటా కెరోటిన్, బి కెరోటిన్ అంటాం. దీని మీద గత రెండు వేల పంతొమ్మిది డిఎస్సిలో ఎలాంటి బిట్ ఇచ్చాడో చూడండి. అంతేకాదు, పామాయిల్ పసుపు రంగులో ఉండడానికి కూడా కారణమే విటమిన్ ఏ. పామాయిల్ మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కాబట్టి పామాయిల్ కూడా పసుపు రంగులో ఎందుకు ఉంటుందంటే కారణం ఏ విటమిన్. చూడండి, ఇక్కడ ప్రశ్న ఎలాగిచ్చాడో రెండు వేల పంతొమ్మిది డిఎస్సిలో ఇచ్చినటువంటి ప్రశ్న, అంటే కొంచెం డెప్త్కి వెళ్ళాడు ఏ విటమిన్ మీద. మానవ శరీరం బీటా కెరోటిన్ని ఈ విధంగా మార్చును. ముందు కూడా చెప్పాను ఈ ప్రశ్న. మానవ శరీరము బీటా కెరోటిన్ ఈ విధంగా మార్చును. ఏ విధంగా మార్చును? ఒకటి విటమిన్ ఏ, రెండు విటమిన్ ఈ, మూడు విటమిన్ కే, నాలుగు vitamin C. The right answer చెప్పండి. బీటా కెరోటిన్ అనగానే vitamin A is the right answer. అర్థమవుతుందండి? కాబట్టి మానవ శరీరం బీటా కెరోటిన్ని ఈ విధంగా మార్చునంటే విటమిన్ ఏగా మారుస్తుంది. ఇది డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ప్రశ్న. కొవ్వులలో కరిగే విటమిన్లు ఏంటండి? ఏడిఈకే. ఏడిఈకే ఏ గురించి చెప్పేసుకున్నాము. ఇప్పుడు డి విటమిన్ గురించి నేర్చుకుందాం. D vitamin డి విటమిన్ యొక్క సైంటిఫిక్ నేమ్, శాస్త్రీయ నామము కాల్సిఫెరాల్. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. రసాయన నామాలు అడుగుతాడు. యాంటీ జెరాప్థాల్మిక్, రెటినాల్ అనే రసాయనామాలు కలిగిన విటమిన్ ఏదంటే ఏ విటమిన్? ఇప్పుడు కాల్సిఫెరాల్ అనేటువంటి శాస్త్రీయ నామం కలిగింది విటమిన్ డి. ఈ డి విటమిన్ లోపం వల్ల పిల్లల్లో రికెట్స్ వ్యాధి కలుగుతుంది sir, very very important. Rickets వ్యాధి ఏ విటమిన్ లోపం వల్ల జరుగుతుందంటే డి విటమిన్ లోపం వల్ల పిల్లల్లో రికెట్స్ అనేటువంటి వ్యాధి కలుగుతుంది. దీని యొక్క సాధారణ నామం చూద్దాం. అంటే డి విటమిన్ ఇంకా ఏ ఏ రకాలుగా పిలుస్తారంటే సన్షైన్ విటమిన్ అంటారు. సన్షైన్ అంటే సన్ అంటే సూర్యుడు కాబట్టి సన్షైన్ విటమిన్ అంటారు. దాన్ని మనం సూర్యకాంతి విటమిన్ అని, ఇంకా చెప్పాలంటే పేదవాడి యొక్క విటమిన్గా పిలుస్తారు. పేదవాడి యొక్క విటమిన్, పండ్లు ఫలాలు కొనుక్కుని తినాలంటే వాడికి అవ్వదు కాబట్టి ఉచితంగా వచ్చేటువంటి విటమిన్ ఏదంటే సూర్యకాంతి. అందుకనే సూర్యకాంతిని, సన్షైన్ని పేదవాడి యొక్క విటమిన్గా పిలుస్తారు. ఇంకా చెప్పాలంటే దీన్ని ఫ్రీ విటమిన్, ఉచితంగా వస్తుంది కాబట్టి ఫ్రీ విటమిన్ అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు. మరి ఈ విటమిన్ ఇంకా ఏ ఏ పదార్థాల్లో లభిస్తుందంటే సూర్యరశ్మి ద్వారా లభించే విటమిన్ ఏదని అడిగితే డి విటమిన్. డి విటమిన్ ఇంకా గ్రుడ్లలో లభిస్తుంది. అందుకనే మరి ప్రతి పాఠశాలలో కూడా మరి వారానికి సుమారు ఐదు రోజులు గుడ్లు పెడుతున్నారు, ఒక శనివారం తప్పించి. మరి ప్రభుత్వ బడుల్లో అద్భుతమైనటువంటి పోషక పదార్థాలు అందిస్తుంది గవర్నమెంట్. ప్రతిరోజు గుడ్డు, ఎందుకంటే ఆ గుడ్లో మరి విటమిన్ డి ఉంటుంది, అలాగే వెన్నలో డి విటమిన్ ఉంటుంది. ఇంకా ముఖ్యంగా గత డిఎస్సిలో అడిగిన ప్రశ్న ఇక్కడ మీకు నేను చెప్తున్నాను. షార్కు చేపలలో లభించే విటమిన్ ఏది అడుగుతాడు. షార్కు చేపలలో లభించే vitamin D vitamin. Sir D vitamin దేంట్లో లభిస్తుంది? సూర్యరశ్మి, గుడ్లు, వెన్న. The most important shark చేపలలో ఈ డి విటమిన్ లభిస్తుంది. మనం ఇప్పుడు ఏ విటమిన్స్కు చెప్తున్నాం? కొవ్వులలో కరిగే విటమిన్స్ ఏంటి? ఏడిఈకే మననం చేసుకోవాలి. ఇప్పుడు మనం విటమిన్ ఈ గురించి నేర్చుకుందాం. చాలా చాలా బ్యూటిఫుల్ విటమిన్, అందరికీ నచ్చేటువంటి విటమిన్, బ్యూటిఫుల్ విటమిన్ అంటాం. ఓకేనా? దీని యొక్క రసాయన నామము టోకోఫెరాల్. విటమిన్ ఈ యొక్క రసాయన నామము టోకోఫెరాల్. ఓకేనా? దీని యొక్క సాధారణ నామము బ్యూటిఫుల్ విటమిన్ అంటాం, అంటే బ్యూటీ విటమిన్. అందుకనే మనం రాసుకున్నటువంటి ఆ క్రీముల్లో విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది. అందుకనే beauty vitamin, anti sterility vitamin అంటారు దీన్నే, యాంటీ స్టెరిలిటీ విటమిన్ అని.
మరొక ముఖ్యమైన పాయింట్, వంధత్వ నిరోధక విటమిన్ అంటారు. దీని మీద మరి గత ప్రశ్న కూడా ఇచ్చాడు, గత డిఎస్సిలో ఇచ్చిన ప్రశ్న ఏంటి సార్? వంధత్వ నిరోధక విటమిన్ అని దేనిని పిలుస్తారంటే విటమిన్ ఈ. తర్వాత చూడండి, సంతాన సాఫల్య విటమిన్ అంటారు. సంతాన సాఫల్య విటమిను. మరి ఈ విటమిన్ దేని నుంచి లభిస్తుంది అంటే చూడండి, తాజా ఫలాలు, మొలకెత్తు విత్తనాలు, ప్రత్తి గింజలు, నూనె, పత్తి గింజల నూనె, తర్వాత సన్ఫ్లవర్లో ఈ విటమిన్ లభిస్తుంది సార్. సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదా, దాంట్లో ఈ యొక్క విటమిన్ లభిస్తుంది. తర్వాత మరి దీని లోపం వల్ల దీని లోపం వల్ల అంటే ఈ విటమిన్ లోపిస్తే ఎలాంటి వ్యాధులు వస్తాయి చూడండి. వంధత్వం అంటే ప్రత్యుత్పత్తి అవయవాలు పనిచేయకపోవడం. ఈ విటమిన్ లోపం వల్ల ప్రత్యుత్పత్తి అవయవాలు పనిచేయకపోవటం. అలాగే ఎర్ర రక్త కణాల జీవితకాలం కూడా తగ్గిపోతుంది. ఎర్ర రక్త కణాల యొక్క జీవితకాలం ఎంతండి? నూట ఇరవై రోజులు ఉంటుంది ఎర్ర రక్త కణాల యొక్క జీవితకాలం. కాబట్టి ఎర్ర రక్త కణాల యొక్క జీవితకాలం తగ్గిపోతుంది. ఈ విటమిన్ లోపం వల్ల స్త్రీలలో గర్భస్రావము చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విటమిన్ లోపం వల్ల స్త్రీలలో గర్భస్రావము, పురుషులలో వంధత్వము కలుగుతుంది. ఈ అంశాల గురించి మరి ఈ విటమిన్ గురించి తెలుసుకుంటే చాలు. ఇవే ప్రధానంగా ఎక్కడ తిప్పి తిప్పి ఇచ్చినా సరే ఇందులోంచే బిట్ ఇవ్వడం జరుగుతుంది. Last one but not least, ఏడిఈకేలో vitamin K అనేది చాలా చాలా ముఖ్యమైనది. కొవ్వులలో కరిగే విటమిన్లు ఏడిఈకే. కాబట్టి విటమిన్ కే గురించి నేర్చుకుందాం. గత డిఎస్సిలో కూడా దీని మీద ఖచ్చితంగా ప్రశ్న ఇవ్వడం జరిగింది. అందుకనే ప్రిపేర్ అవుతున్నటువంటి ఎస్జిటి వారు కానీ స్కూల్ అసిస్టెంట్ వారు కానీ ఖచ్చితంగా వీటిని చదువుకుని వెళ్ళాలి. ప్రతి ఒక్క పేపర్లో ఉంటుంది. విటమిన్ కే యొక్క రసాయనిక నామము, సైంటిఫిక్ నామం చూడండి, ఫిల్లోక్వినోన్. రసాయన నామం విటమిన్ కే యొక్క రసాయన నామం ఫిల్లోక్వినోన్. సాధారణ నామాలు కొడుతుంది దీనికి. మరి యొక్క సాధారణ పేర్లు, రక్తాన్ని గడ్డ కట్టించే విటమిన్ అంటారు. రక్తాన్ని గడ్డ కట్టించే విటమిన్ ఏదంటే విటమిన్ కే. తర్వాత anti haemorrhage vitamin, anti haemorrhage vitamin. తర్వాత యాంటీ బ్లీడింగ్ విటమిన్ అని కూడా అంటారు, యాంటీ బ్లీడింగ్ విటమిన్ అంటారు. ఈ అంశాలు గుర్తుపెట్టుకోండి. మనకి రక్తాన్ని గడ్డ కట్టించే విటమిన్ అని ఏ విటమిన్ పేర్కొంటారని చాలాసార్లు మనకి డిఎస్ఎల్ ఇచ్చిన ప్రశ్న. ఇంకా మీరు చెప్పాలంటే యాంటీ హెమరేజిక్ విటమిన్ అని, యాంటీ బ్లీడింగ్ విటమిన్ అని అంటారు. తర్వాత ఆపరేషన్ సమయంలో కూడా పేషెంట్కి ఈ కే విటమిన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుందని గుర్తుంచుకోండి. ఆపరేషన్ సమయంలో పేషెంట్కి ఏ విటమిన్ ఇస్తారని అంటే కే విటమిన్ ఇవ్వడం జరుగుతుంది. దీని మీద గత డిఎస్సిలో ఇచ్చిన ప్రశ్న చూడండి.
ప్రశ్న, రక్తం గడ్డ కట్టడానికి సహాయపడే విటమిన్ ఏది? రక్తం గడ్డ కట్టడానికి సహాయపడే విటమిన్ ఏదండి? ఒకటి vitamin A, vitamin C, vitamin K, vitamin D. The right answer మూడు విటమిన్ కే. ఇంతకు మించి ఏడిఈకే ప్రశ్న అడిగితే దీంట్లోంచి బయటికి వెళ్ళే ప్రసక్తి లేదు. మిత్రులారా జాగ్రత్తగా చదవండి. తక్కువ సమయంలో ఎక్కువ మరి మ్యాటర్ని మీరు చదువుకుని ఒక్కసారి రివిజన్ చేసుకుని ఎగ్జామ్కి వెళ్ళండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములతో మీ Chindada chinnodu మాస్టారు.